టిఐఎస్ డేటాను DDO గారి యొక్క లాగిన్లో ఏ విధంగా ఎడిట్ చేయాలి, ఏ విధంగా అప్రూవ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఆల్రెడీ టీచర్ యొక్క లాగిన్లో ఈ డేటాని మనం ఎడిట్ చేసి సబ్మిట్ చేశాము. ఇప్పుడు ఈ టిస్ డేటా అనేది DDO గారి యొక్క లాగిన్కి వెళ్ళటం జరిగింది. కాబట్టి ఇప్పుడు డీడీఓలు ఈ డేటాను వెరిఫై చేసి ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే ఎడిట్ కూడా చేయవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ఫైనల్గా అప్రూవ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి సిఎస్సి సైట్ ఓపెన్ చేయాలి. C S C dot A P dot G O dot I N. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద ఆ మండలానికి సంబంధించి డైస్ కోడ్ ఉంటుంది. DDO గారి యొక్క ఆ డైస్ కోడ్ని ఇక్కడ యూజ్ చేసి దానికి సంబంధించి పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా ఈ సిఎస్సి సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఈ సర్వీసెస్లో ఇక్కడ ఆర్ ఫైవ్ టిస్ అప్రూవల్స్ అని చెప్పేసి కొత్తగా ఆప్షన్ ఎనేబుల్ చేశారు. దీని మీద క్లిక్ చేయగానే అప్రూవల్ ఫర్ టిస్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మన యొక్క డిస్టిక్ కనిపిస్తుంది. నెక్స్ట్ మన యొక్క డివిజన్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మన యొక్క మండలాన్ని సెలెక్ట్ చేసేసుకొని మనం ఏ పాఠశాల యొక్క ఉపాధ్యాయుల యొక్క టిస్ డేటాను మనం అప్రూవ్ చేయాలనుకుంటున్నామో ఆ పాఠశాలని సెలెక్ట్ చేసేసి గో మీద క్లిక్ చేయాలి. ఇలా గో మీద క్లిక్ చేయగానే ఆ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ప్రతి టీచర్కి ఎదురుగా ఇక్కడ యాక్షన్ కింద ఎడిట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ రెడ్ కలర్లో ఉంటుంది. ఈ రెడ్ కలర్లో ఈ ఎడిట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం ఎడిట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే ఆ ఉపాధ్యాయుల యొక్క వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీంట్లో మొత్తం ఐదు రకాల సెక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ వీటిని వన్ బై వన్ వెరిఫై చేసుకోవాలి. వీటిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే ఆ మిస్టేక్స్ని సరి చేయడానికి ఎడిట్ మీద క్లిక్ చేయాలి ముందు. ఇలా ఎడిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మాత్రమే ఆ డేటా అనేది ఎడిట్ అవుతుంది. తర్వాత మనం ఏ మిస్టేక్స్ అయితే గమనించామో ఆ మిస్టేక్ని సరిచేసి అప్పుడు సేవ్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా డేటాని ఎడిట్ చేయాలంటే కంపల్సరీగా ఎడిట్ మీద క్లిక్ చేయాలి, తర్వాత సేవ్ చేయాలి, తర్వాత నెక్స్ట్ ఫామ్లోకి వెళ్తానికి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ కూడా అంతేనమాట. వీటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేస్తాము, తర్వాత సేవ్ చేస్తాము, తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తాం. ఒకవేళ ఏమి మిస్టేక్స్ లేవనుకోండి, మనం డైరెక్ట్గా నెక్స్ట్ మీద క్లిక్ చేసేసి నెక్స్ట్ ఫామ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇలా నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ అపాయింట్మెంట్ డీటెయిల్స్ వస్తాయి. వీటిలో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేయవచ్చు, తర్వాత సేవ్ చేయాలి, తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. వీటి తర్వాత ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ వస్తాయి. వీటిల్లో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే సర్చ్ చేసుకోవచ్చు.
సెర్చ్ చేయడానికి ఎడిట్ మీద క్లిక్ చేయాలి, తర్వాత సేవ్ చేయాలి, తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఫైనల్గా మనకి ప్రొఫెషనల్ డీటెయిల్స్ కనిపిస్తాయి అన్నమాట. వీటిలో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే సెర్చ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డీడీఓ గారి యొక్క లాగిన్లో అన్ని ఫైవ్ ఫామ్స్కి ఎడిట్ ఆప్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే ముందుగానే మీ యొక్క డీడీఓ గారిని సంప్రదించేసేసి ఈ మిస్టేక్స్ అన్నింటిని ఎడిట్ చేసుకోవచ్చు. తర్వాత ఫైనల్గా అంతా ఓకే అనుకుంటే ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. అప్పుడు డేటా మొత్తం మనకి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఫైనల్గా అంతా ఓకే అనుకుంటే ఇప్పుడు అప్రూవ్ అని ఈ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ అప్రూవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా అప్రూవ్ మీద క్లిక్ చేయగానే ఈ డేటా అనేది ఫైనల్గా అప్రూవ్ అవటం జరుగుతుంది. ఎప్పుడైతే డీడీఓ గారి యొక్క లాగిన్లో ఈ డేటా అనేది అప్రూవ్ అవుతుందో అప్పటి నుంచి ఇంకా ఈ ఎడిట్ ఆప్షన్ కూడా డిజేబుల్ అయిపోతుంది. అంటే ఈ టీచర్కి సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేది డిజేబుల్ అయిపోతుంది. కాబట్టి అప్రూవ్ ఆప్షన్ని యూజ్ చేసామంటే డీడీఓ లెవెల్లో కూడా డేటా అనేది ఫ్రీజ్ అయిపోతుంది. కాబట్టి మనం మిస్టేక్స్ని అన్నిటిని సరి చేసుకున్న తర్వాత మాత్రమే ఫైనల్గా అప్రూవ్ ఆప్షన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా డీడీఓ గారి యొక్క లాగిన్లో సర్వీసెస్లో టీఐఎస్ అప్రూవల్స్లో అందరి ఉపాధ్యాయుల యొక్క టిస్ డేటాను ఈ విధంగా అప్రూవ్ అనేది డీడీఓ గారు చేయాల్సి ఉంటుంది.